రైట్, ఇక సమయం గడిచే కొద్దీ ఏపీ రాజకీయాలను హీట్ పెంచుతున్నాయి ఢిల్లీలో జరిగే సమావేశాలు. ఇక రేపు ఇప్పటికే హైదరాబాద్ నుంచి ఢిల్లీ బయలుదేరి వెళ్లారు చంద్రబాబు. ఇక ఈ రాత్రికి అమిత్ షాతో సమావేశం కాబోతున్నారు. కాసేపట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం ఢిల్లీకి బయలుదేరుతున్నారు. ఈ రాత్రి అమిత్ షాతో జరిగే భేటీలో చంద్రబాబుతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటారని సమాచారం. ఎన్డీఏలో టీడీపీ రీ ఎంట్రీతో పాటుగా ఏపీలో బీజేపీకి ఇచ్చే సీట్లు, నియోజకవర్గాలపై చర్చ జరిపే అవకాశం కనిపిస్తోంది. శుక్రవారం పొత్తులపై సీట్ల కేటాయింపుపై ప్రకటన చేయొచ్చని భావిస్తున్నారు. రైట్, ఇక సమయం గడిచే కొద్దీ కూడా ఏపీ రాజకీయాలను హీట్ పుట్టిస్తున్నాయి ఢిల్లీలో జరిగే సమావేశాలు. ఆల్రెడీ ఈ రోజు చంద్రబాబు కూడా ఢిల్లీకి బయలుదేరారు. అయితే దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, ఈ రోజు ఏదైతే జరిగే సమావేశానికి సంబంధించి కూడా ఢిల్లీలో జరిగే సమావేశాలు పూర్తిగా ఏపీ రాజకీయాల్ని మార్చేసే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇక మరికొద్ది సేపట్లో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో పొత్తులు, ప్రధానంగా పొత్తులు ఉండాలా వద్దా, పొత్తులు ఉంటే ఏ విధంగా ఉండాలి, ఏ సీట్లు షేరింగ్ ఉండాలి, ఎవరికి ఎన్ని సీట్లు అనే అంశంలో చర్చిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు నాయుడు ఢిల్లీ చేరుకున్నారు. మరి మరి కొద్దిసేపట్లో ఆయన అమిత్ షాతో సమావేశం అవుతారు. సమావేశంలో రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ముందుకు వెళ్లే విధంగా ఆ ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో సీట్లు ఎన్ని సీట్లలో కంటెస్ట్ చేయాలి అనే అంశానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ తీసుకోవాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఈ ఈ క్లారిటీ వచ్చిన తర్వాత రెండు పార్టీలు కూడా దేశ రాజధాని ఢిల్లీలో పొత్తులపై అలాగే కంటెస్ట్ చేయబోయే సీట్లకు సంబంధించిన అంశంపై కూడా వివరించే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే ఇటు ఎన్డీఏలో టీడీపీ కూడా చేరబోతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంటే గతంలో ఎన్డీఏని తిట్టిన చంద్రబాబు ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏలో చేరబోతున్నారంటే దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
అంటే ఎన్డీఏలో చేరాలని గతంలోనే అమిత్ షా చంద్రబాబు నాయుడిని ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు కూడా ఎన్డీఏలో జాయిన్ అవడానికి సిద్ధమయ్యారు. ఆ రోజు పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. మరి ఈ రోజు దాని నిర్ణయాన్ని కూడా వెల్లడిస్తారు. వెల్లడించిన నేపథ్యంలో ఆయన టీడీపీ ఎన్డీఏలో భాగస్వామి కూడా కాబోతుంది. మరి దీనికి సంబంధించిన ప్రకటన కూడా ఇటు టీడీపీ అలాగే బీజేపీ కూడా రెండు కూడా చేస్తాయి. ఈ సమావేశం తర్వాత చంద్రబాబు మీడియాతో మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే అటు బీజేపీ కూడా ఎలాగైనా సరే ఏపీలో కూడా తన ఉనికిని చాటుకునే దిశగా ఢిల్లీ పెద్దలు కూడా ప్రయత్నిస్తున్నారు. ఈ దిశగా చూసుకున్నట్లయితే పొత్తుల్లో భాగంగా దాదాపుగా ఎన్ని సీట్లు అడిగే ఛాన్సెస్ ఉన్నాయి? ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం ఎంతవరకు ఉంది?
పొత్తు పొత్తులు అనేది కన్ఫామ్. పొత్తులు అయితే పొత్తు ఉంటది. అలాగే ఎక్కువ సీట్లు కేటా దేశవ్యాప్తంగా కూడా నాలుగు వందల సీట్లు టార్గెట్ పెట్టుకుంది బీజేపీ. ఈ నేపథ్యంలో ఆంధ్రాలో, తెలంగాణలో రెండు చోట్ల కూడా మంచి సీట్లు సాధించడానికి అవసరమైన ప్రణాళిక భావిస్తుంది. ఒక ఆంధ్రప్రదేశే కాదు, దేశంలోని ఈ మిగతా రాష్ట్రాలు కూడా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండి గెలిచే అవకాశం ఉన్న పార్టీలతో పొత్తులు పెట్టుకొని ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. అందుకని టీడీపీతో పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్లాలా, నాలుగు వందల సీట్ల టార్గెట్ ని ఫుల్ఫిల్ చేయాలని బీజేపీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో పొత్తు కన్ఫామ్ అని తెలుస్తుంది. అలాగే సీట్ల షేరింగ్ సంబంధించి కూడా స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
ఇప్పుడు రామకృష్ణ, దీనికి సంబంధించి కూడా ఎప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్ ఏ టైంకి వీళ్ళు పొత్తులకు సంబంధించి డిక్లరేషన్ ఇవ్వబోతున్నారు? ప్రకటన ఎప్పుడు ఉండబోతుంది?
రేపు ప్రకటన రేపు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు అయితే మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడుకి అలాగే బీజేపీకి మీటింగ్ జరిగిన తర్వాత ఈ రాత్రికి కానీ రేపు ఉదయం కానీ బీజేపీ చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా కలిపి సంయుక్తంగా ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay, right Ramakrishna, thank you.
As per the parliament. We, we are constrained and limited to our own, the, the parliament seats.
వాస్తవమైనటువంటి రాజకీయాలతో ముందుకు వెళ్లాలనేటువంటి ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ రేపు కూడా ఇక్కడ ఉండి పూర్తిగా అధ్యయనం చేసి వారికి ఒక నివేదికను సమర్పిస్తాం. మాకు మా మా దగ్గర ప్రస్తావించినటువంటి అంశాలు అన్ని పార్లమెంట్లు, అన్ని అసెంబ్లీలు అనేటువంటి అంశం మీద ఆధారంగా వారు మాట్లాడడం జరిగింది. పొత్తులు అనేటువంటి అంశం పెద్దలు నిర్ణయిస్తారు.
Uh, as per the parliament. We, we are constrained and limited to our own, the, the parliament seats.
వాస్తవమైనటువంటి రాజకీయాలతో ముందుకు వెళ్లాలనేటువంటి ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ రేపు కూడా ఇక్కడ ఉండి పూర్తిగా అధ్యయనం చేసి వారికి ఒక నివేదికను సమర్పిస్తాం. మాకు మా మా దగ్గర ప్రస్తావి.
రైట్, ఇక సమయం గడిచే కొద్దీ ఏపీ రాజకీయాల్ని పూర్తిగా మార్చేస్తున్నాయి ఢిల్లీలో జరిగే సమావేశాలు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఆల్రెడీ మన ఢిల్లీకి బయలుదేరారు. దీనికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, మధ్యాహ్నం నుంచి చంద్రబాబు ఢిల్లీ ప్రయాణం అయ్యారు. ఆ తర్వాత ఆయన వెంటే పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఏపీలో నెలకొన్నటువంటి తాజా రాజకీయ పరిణామంతో పాటుగా పొత్తులకు సంబంధించినటువంటి అంశాలు కూడా చాలా కీలకంగా మారబోతున్నాయి. ఇప్పటికే బీజేపీ పొత్తు కోసం టీడీపీ, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా అనేక సార్లు చర్చలు జరిపినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే అంశం మీద బీజేపీలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వాన్ని కూడా బీజేపీకి సంబంధించినటువంటి అగ్ర నాయకత్వం సంప్రదింపులు జరిపింది. రెండు రోజుల పాటు విజయవాడలో కూడా జరిగినటువంటి సమావేశాల్లో రాష్ట్ర నాయకత్వానికి సంబంధించినటువంటి అభిప్రాయాలను సేకరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. పొత్తులు ఉంటే ఎలా ఉంటుంది, పొత్తులు లేనటువంటి సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, వచ్చేటువంటి ఎన్నికల్ని ఎలా మూడు పార్టీలు కలిసి ముందుకు తీసుకెళ్లేటువంటి వ్యూహంలో ఎవరికి ఎంతవరకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది, ఎన్నికలకు సంబంధించినటువంటి నిర్వహణ, అదేవిధంగా ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా తను పెద్ద ఎత్తున నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ ఢిల్లీ నుంచి కూడా బీజేపీ నుంచి టీడీపీ కానీ జనసేన పిలుపు రాలేదు. ఇప్పుడు ఇది వచ్చినటువంటి పిలుపుని అందుకున్నటువంటి చంద్రబాబు ఆయన ఢిల్లీకి బయలుదేరారు. కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ కూడా మంగళగిరిలో ఉన్నటువంటి పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. ఆయన ఈ రోజు రాత్రికి ఢిల్లీ వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. అక్కడ అమిత్ షాతో పాటుగా నడ్డా కీలక నేతలతో పాటుగా కీలక నేతలతో సమావేశం అయ్యేటువంటి కనిపిస్తుంది. ఇరువురు నేతలు కలిసి బీజేపీ నాయకత్వాన్ని కలుస్తారా, లేదంటే విడివిడిగా కలిసిన తర్వాత ముగ్గురు కలిసి మాట్లాడేటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. వీరితో పాటుగా బీజేపీ నాయకత్వం నుంచి పురంధేశ్వరి కూడా ఇప్పటికే ఢిల్లీలో ఉన్నారు. ఆమె నిన్న ఢిల్లీ వెళ్ళినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మొత్తం రాజకీయం అంతా ఏపీకి సంబంధించినటువంటి ప్రతిపక్ష రాజకీయ పాత్ర వ్యూహాలన్నీ కూడా ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఈ వ్యవహారం ఎప్పుడు కొలిక్కి వస్తుంది అనేది కూడా ఒక రకంగా ఉత్కంఠగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఈ రోజు రాత్రికి సమావేశం తర్వాత కీలక నాయకత్వంతో సమావేశం జరిగిన తర్వాత రేపు ప్రకటన ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం పై క్లారిటీ వస్తుంది. అదేవిధంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం పైన కూడా చర్చిస్తారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏపీకి సంబంధించి భవిష్యత్ రాజకీయాలు, ఎన్నికలకు సంబంధించి మూడు పార్టీలు కలిసి వెళ్ళేటువంటి అంశాలు, విధి విధానాలపైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. సునీత,
ఇప్పుడు హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా ఆల్రెడీ టీడీపీ జనసేన రెండు కలిసి నూట పద్దెనిమిది స్థానాలు ప్రకటించేసుకున్నాయి. ఇప్పుడు ఏదైతే యాభై ఏడు స్థానాల్లో బీజేపీ ఎక్కువగా దాదాపుగా ఎన్ని స్థానాలు అడిగే ఛాన్సెస్ ఉంది? అందులో జనసేన కూడా పొత్తు ఉండబోతుందా? మళ్ళీ టీడీపీ కూడా ఇంకా ఏమైనా సీట్లు ఆశిస్తున్న ఆశించే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఇప్పటికే ఇప్పుడు టీడీపీ అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు కూడా జరిగింది. మొదటి విడత జాబితాలో సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రస్తావించారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఏదైతే పొత్తులకు సంబంధించి జనసేన అదేవిధంగా టీడీపీ పొత్తుల తర్వాత ఆ నియోజకవర్గాల్లో నాకు నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్ ని వాటిని ఎలా హ్యాండిల్ చేయాలన్న దానిపైన కూడా ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి చర్చ కూడా జరిగింది. అయితే ఈ వ్యవహారాన్ని కూడా బీజేపీ నాయకత్వం పరిశీలిస్తాం. టీడీపీ జనసేన పొత్తు తర్వాత ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, అవి పొత్తుకి సంబంధించినటువంటి అంశంలో మూడు పార్టీలకి ఎంతవరకు కలిసి వస్తుంది, అదేవిధంగా అధికార పార్టీ ఈ విషయాన్ని ఎలా ఎలా అవకాశంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది అన్నటువంటి అంశాలు కూడా డిస్కషన్కి వచ్చాయి. ఇప్పటికే బీజేపీకి సంబంధించినంత వరకు తొమ్మిది అసెంబ్లీ స్థానాలతో పాటు నాలుగు ఏదైతే పార్లమెంట్కి సంబంధించినటువంటి స్థానాలు అడుగుతున్నట్టుగా కూడా ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఈ వ్యవహారం పైన కూడా ఒక క్లారిటీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే జనసేన టీడీపీ
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే అటుపక్క ఏదైతే సీట్లకు సంబంధించి కూడా పొత్తుకు సంబంధించి ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి, గత నెల రోజుల నుంచి కూడా చూస్తున్నాం రకరకాల ఊహాగానాలు కనిపిస్తున్నాయి. ఈ ఊహాగానాలకు రేపు ఏదైతే పూర్తిగా జనసేన, టీడీపీ, బీజేపీ ఒక ఎండ్ కార్డు ఇవ్వబోతుందని తెలుస్తుంది. ఏదైతే పొత్తులకు సంబంధించి. ఇక సీట్లకు సంబంధించి రేపు క్లారిటీ ఇవ్వబోతున్నారా? రేపు సీట్లకు సంబంధించి కూడా డిక్లరేషన్ ఇవ్వబోతున్నారా? ఎందుకంటే అటు వైసీపీ కూడా ఇంకా ఒకటి రెండు రోజుల్లో తమ అభ్యర్థుల జాబితా కూడా రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటూ అంటున్నారు. మరి ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైన పూర్తిగా క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పుడు ఈ పొత్తులు క్లారిటీ వచ్చిన తర్వాతనే ఆయా పార్టీలు మొన్న కూడా టీడీపీ జనసేనకు సంబంధించినంత వరకు కూడా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి ఆ అధినేతలే సీట్లకు సంబంధించి క్యాండిడేట్స్ కి సంబంధించినటువంటి వివరాలను ప్రకటించారు. ఇప్పుడు అదే స్థాయిలో రాష్ట్ర స్థాయిలోనే బీజేపీకి సంబంధించినంత వరకు ఏదైతే సీట్లు ఆశిస్తున్నటువంటి తొమ్మిది అసెంబ్లీ స్థానాలతో పాటుగా నాలుగు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఏపీలోనే రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ అభ్యర్థులు ప్రకటించేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అయితే ఇప్పుడు ఢిల్లీ టూర్ చూసుకుంటే కనుక వచ్చే ఎన్నికల్లో పొత్తులకు సంబంధించినటువంటి అంశం ఒకే ఒక ప్రధానమైన ఎజెండాగా ఉండబోతుంది. పొత్తులు కుదిరిన తర్వాత అక్కడ బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం టీడీపీ జనసేనతో కలిసి ఎలా ముందుకు వెళ్తుంది, భవిష్యత్ రాజకీయం ఎలా ఉండబోతుంది, ఏపీ కేంద్రంగా బీజేపీ బలపడే విధానాలు ఎలా ఉండబోతున్నాయి, ఇది పొత్తుకు సంబంధించినంత వరకు కూడా మూడు పార్టీలు కలిసిన తర్వాత టీడీపీకి ఎక్కువ మైలేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. టీడీపీకి చాలా కీలకంగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ ఆ క్రమంలో జనసేన అదేవిధంగా బీజేపీకి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, రాజకీయ పరంగా అది రెండు పార్టీలు ఎదిగేటువంటి క్రమం ఎలా ఉండబోతుంది అన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశాలు ప్రస్తుతం చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది సునీత.
రైట్.